మాజీ ఉప ప్రధాని, బీజేపీ అగ్రనేతకు అరుదైన గౌరవం దక్కింది. దేశ అత్యున్నత పౌర పురస్కారం అయిన భారతరత్నతో ఆయన్ను సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఎల్కే అద్వానీకి భారతరత్న ప్రకటించడం చాలా సంతోషంగా ఉందన్నారు ప్రధాని. ఈ అరుదైన గౌరవం దక్కినందుకు గాను అద్వానీకి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఈ తరంలో అత్యంత గౌరవనీయులైన రాజనీతిజ్ఞుల్లో ఆయన ఒకరు. దేశ అభివృద్ధిలో ఆయన చేసిన కృషి చిరస్మరణీయమైనది. అట్టడుగు స్థాయి నుండి ప్రారంభమైన అద్వానీ జీవితం దేశ ఉప ప్రధాని వరకు సాగిన అద్వానీ గారు రాజకీయాల్లో ఒక ఆదర్శప్రాయమైన ప్రమాణాన్ని నెలకొల్పుతూ పారదర్శకత, సమగ్రత పట్ల తిరుగులేని నిబద్ధత మెలిగారు. సాంస్కృతిక, జాతీయ ఐక్యత పెంపొందించే విధంగా ఆయన అసమానమైన కృషి చేశారు. అద్వానీ గారికి భారతరత్న ప్రదానం చేయడం నాకు ఎమోషనల్ మూమెంట్ అని భావోద్వేగానికి గురయ్యారు ప్రధాని మోడీ.